హతసాక్షులైపోయిన వారు, యెరూషలేము దేశంలో క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకొనకుండా హతసాక్షులైపోయిన వారు, వారు కూడా మొదటి పునరుద్ధానములో సంఘముతో కూడా ఎత్తబడ్డారు. అసలు క్రీస్తు విరోధే రాకపోతే మహాశ్రమలు ఎందుకు వస్తాయి? ఆ ప్రతిమే అక్కడ పెట్టకపోతే ఆ ప్రతిమకు నమస్కరింపని వారు ఆ హతసాక్షులై ఎప్పుడు లేస్తారు? శ్రమలలో సంఘం ఉంటుంది. శ్రమల ముందు సంఘం ఎత్తబడదు, క్లియర్గా అర్థమవుతుంది. అయితే శ్రమల మధ్యలో ఎత్తబడుతుందా, అంతములో ఎత్తబడుతుందా? మొదటి పునరుద్ధానం జరిగేటప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది. దేవదూతలు డైరెక్ట్గా యుద్ధం చేస్తారు ఈ క్రీస్తు విరోధి యొక్క సైన్యంతో, అతనితో ఏకీభవించిన సైన్యంతో. అది ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో రాయబడింది. అది ఎక్కడ రాయబడింది? మీరు 12 నుంచి 21 వరకు చూడండి. 19 నుండి నేను చదువుతున్నాను. 19:19. మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ, అనగా యేసు ప్రభుత్వం, ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచితిని. వీళ్ళందరూ కూడుకున్నారు ఇక్కడ. కాబట్టి వీళ్ళందరూ కూడుకుని ఆ యుద్ధం చేయడానికి కూడుకుని ఉన్నారు కదా. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, రెండు క్రూర మృగములు అనబడుతున్న వీరు నరకాగ్నిగుండములో విసిరి కొట్టబడ్డారంట. ఎప్పుడండి? ప్రభు యొక్క రాకడలో. ప్రభు యొక్క రాకడలో ఏం జరుగుతుంది? మొదటి పునరుద్ధానం. మొదటి పునరుద్ధానంలో ఎవరు లేచారు? హతసాక్షులు. ఏ హతసాక్షులు? ఇప్పుడున్న హతసాక్షులు, ఇప్పటి వరకు అయిపోయిన హతసాక్షులతో పాటుగా యెరూషలేము దేవాలయములో ప్రతిమకు నమస్కారము నిలవబెట్టబడిన హేయమైన విగ్రహం ఉంటుంది, ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమకు నమస్కారము చేయక హతసాక్షులైన వారు లేపబడ్డారు. ఎప్పుడు? మొదటి పునరుద్ధానంలో. మొదటి పునరుద్ధానం అప్పుడు ఏం జరిగింది? యుద్ధం జరిగింది. మొదటి పునరుద్ధానంలో యుద్ధంలో ఎవరు చచ్చారు? ఆ శత్రు సైన్యములో. అక్కడ చూడండి ఎంతమంది కూడుకున్నారో చూడండి. అక్కడ కడమవారు గుర్రం మీద కూర్చున్న వారి నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడి ఇవన్నీ జరుగుతాయి. భూరాజులు ఎక్కడ? 19 వచనంలో భూరాజులు కూడి ఉన్నారు, వారి సేనలు, వాళ్ళ ఆర్మీస్ కూడా ఉన్నాయి కదా. వారందరూ మొదటి పునరుద్ధానంలో మరణిస్తారు. మొదటి పునరుద్ధానం అంటే ప్రభు యొక్క రెండవ రాకడ. ప్రభు యొక్క రెండవ రాకడ, మొదటి పునరుద్ధానం రెండు ఒకటే. ప్రభు యొక్క రెండవ రాకడ దేనికి? పరిశుద్ధులను తీసుకుని వెళ్ళడానికి. కాబట్టి మృతులు సజీవులుగా లేపబడతారు. మరి భక్తులు రూపాంతరం చెందబడతారు. ప్రాణంతో ఉన్నవారు రూపాంతరం అయిపోతారు. ఈ రూపాంతరం చెందబడి మహిమ శరీరములు ధరించుకున్నవారు, ఆ తర్వాత మృతులు సజీవులుగా లేచి మహిమ శరీరాలు ధరించుకొని వీళ్ళందరూ కూడా ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతారు.
ప్రభు రాజ్యంలో ఉండడానికి, యుగ యుగాలు ఉండడానికి, శాశ్వత రాజ్యంలోనికి. అయితే ఆ సందర్భంలోనే యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధము దేవదూతలు చేస్తారు. ఈ భూమి మీద ఉన్న ఈ ఇస్రాయేల్ దేశమును ఓడించి, పరిపాలించి, హింసించి చంపేస్తున్న ఆ సైన్యములతో యుద్ధం చేస్తారు. యుద్ధం చేసినప్పుడు ఘోరముగా అక్కడ యుద్ధం జరుగుతుంది, అనేక మరణాలు సంభవిస్తాయి. అయితే అక్కడ క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త ఇద్దరు కూడా నరకాగ్నిగుండంలో విసిరి కొట్టబడతారు. క్రీస్తు విరోధికి ఇచ్చిన దినములెన్ని? బైబిల్ ఏం చెప్తుంది? దానియేలు గ్రంథంలో మనం చూద్దాం. దానియేలు గ్రంథంలో మనం చూసుకుందాం. దానియేలు గ్రంథంలో 8వ అధ్యాయంలో 13వ వచనం, 14వ వచనం. అప్పుడు పరిశుద్ధులలో ఒకడు మాటలాడగా వింటిని. అంతలో మాటలాడుచున్న ఆ పరిశుద్ధునితో మరి ఒక పరిశుద్ధుడు మాటలాడుచుండెను. ఏమనగా, అనుదిన బలిని గూర్చియు అతిక్రమము జరిగినందున సంభవించు నాశనకరమైన హేయ వస్తువును గూర్చియు కలిగిన ఈ దర్శనము నెరవేరుటకు ఎన్నాళ్ళు పట్టుననియు ఈ ఆలయ స్థానమును జనసమూహమును కాళ్ల క్రింద త్రొక్కబడుట ఎన్నాళ్ళు జరుగునో అనియు మాట్లాడుకొనిరి. అందుకతడు 2300 దినముల మట్టుకే అని నాతో చెప్పెను. అప్పుడు ఆలయ పవిత్రతను గూర్చిన తీర్పు తీర్చబడును. ఎంత టైం ఇచ్చారండి క్రీస్తు విరోధికి, అబద్ధ ప్రవక్తకి? ప్రభు ఎంత టైం ఇచ్చారు? దేవుడు ఎంత టైం ఇచ్చాడు వాళ్ళని? ఇశ్రాయేల్ని పరిపాలించుటకు, హింసించుటకు, ఆ ఆలయం అపవిత్రపరచుటకు 2300 రోజులు, అంటే సుమారు 6 సంవత్సరాల 4 నెలలు అనుకుందామా? అంత టైం అయిపోయేంత వరకు, వాడి కాలం సంపూర్ణమయ్యేంత వరకు వాడు నరకాగ్నిగుండంలో వేయబడ్డు. వాడు నరకాగ్నిగుండంలో వేయబడ్డు. వాడి కాలం సంపూర్ణం అవ్వాలి, 2300 రోజులు అవ్వాలి. వాడు మధ్యలో సావడు. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేసి, అనుదిన బలిని నిలిపివేసి అర్ధవారం తర్వాత విగ్రహాన్ని పెట్టాడు. మహాశ్రమల కాలము సగమైనప్పుడు విగ్రహాన్ని పెట్టాడు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మహాశ్రమల కాలం అంతంలో వాడికి ఇచ్చిన టైం మహాశ్రమల కాలం టైమే. ఆ అంతంలో దేవుడు వారిని అబద్ధ ప్రవక్తని ఇద్దరిని కలిపి నరకాగ్నిగుండంలో విసిరి కొట్టేస్తాడు. ఆ రెండవ రాకడే సంఘానికి ఎత్తబడే పునరుద్ధానం, మొదటి పునరుద్ధానం. ఆ మొదటి పునరుద్ధానంలోనే వీళ్ళున్నారు. ఎవరున్నారండి? యెరూషలేములో హతసాక్షులైపోయిన వారు ఉన్నారు. కాబట్టి శ్రమల, మహాశ్రమల అంతమున, మహాశ్రమల అంతమున సంఘము ఎత్తబడుతుందనేది స్పష్టం.